Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజైతే మేము ఒడిశాలో పార్కుకి వచ్చామన్నమాట. సో అందుకని చెప్పేసి ఈరోజైతే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోలో కలవని చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So ఈరోజు అయితే సండే అనమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరిని తీసుకొని అయితే పార్క్ వచ్చాము. ఫస్ట్ టైం ఒడిశాలో అయితే. ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఇలా పెద్దగా గాడ్జిల్లా లాగా ఇలాగా పెద్ద ఇది అయితే ఉందన్నమాట స్టాచ్యూ. చాలా బాగుంది పార్క్ అయితే. అండ్ ఇక్కడ ఇందాక చూపించాను కదా బయట వెదర్ కూడా ఎంత ప్లెజెంట్గా అయితే ఉందో. సో ఇక్కడ చూసారు కదా మా బుడ్డోళ్ళు ఇద్దరైతే మేము ఇంకా స్టార్టింగ్లో ఉండంగానే వాళ్ళిద్దరైతే లోపలికి ఉరికేసి బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఏంటంటే పిల్లలకి పార్కులన్నా కూడా కొంచెం జూ ఇలాగ ఏదైనా కొంచెం ఎంజాయ్ చేయడానికి బయటికి తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అందుకని చెప్పేసి అయితే వాళ్ళని తీసుకొచ్చామన్నమాట. అండ్ చాలా రోజుల తర్వాత అయితే తీసుకొచ్చాము. ఏంటంటే ఒడిశాకు వచ్చే ముందు 1 మంత్ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. అప్పుడు కూడా ఇంకెక్కడికి బయటకు తీసుకెళ్ళే. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక 2-3 వీక్స్ ఆల్రెడీ అయిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇక ఫైనల్గా ఎటైనా తీసుకెళ్దామని చెప్పేసి తీసుకొచ్చాము. ఎందుకంటే ఇక్కడ ఒడిశాలో అసలు ఎవరూ తెలియదు మనకి. అండ్ ఏంటంటే ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా చాలా తక్కువ, ఎక్కడో ఒక చోట ఒకళ్ళిద్దరు ఉంటారు తప్ప అంతకు మించి ఎక్కువ కూడా ఉండరు అనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే బయటకు వచ్చాము. సో మాకు ఇక్కడైతే తెలుగు వాళ్ళు కూడా ఎవరూ తెలియదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్లో ఇలాగా బంతిపూలకి చిన్న గార్డెన్ లాగా అయితే ఉందన్నమాట, చాలా చిన్నది. సో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఫ్లవర్స్ కూడా. సో ఇవి కారం బంతి పూలు అంటారు కదా అవన్నమాట. సో పార్క్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఏంటంటే నడిసే కొద్దీ వస్తూనే ఉంది. సో ఇవన్నీ ఇంత పెద్ద పార్క్ అయితే నేను ఇంత బాగా ఉంటుందని అయితే నేను అసలు అనుకోలేదు. అంటే పార్క్ అంటే ఏదో చిన్నగా ఉంటుందిలే అనుకున్నా కానీ చాలా పెద్దగా అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే ఇంకా వీళ్ళు మొత్తం జారుబండ్లు అవి ఇవి అంటారు కదా, స్లైడింగ్స్ అవైతే ఎంజాయ్ చేస్తున్నారు. సో కొన్ని కొన్ని అయితే డ్యామేజ్ అయిపోయాయి, కొన్ని కొన్ని అయితే బాగున్నాయి అనమాట. ఇక్కడ పిల్లలందరూ కూడా ఒడిస్సానే అనమాట. సో ఏంటంటే మా పిల్లలకైతే ఒడిస్సా రాదు. అండ్ వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి హిందీ అలాంటివి కూడా ఏమి లాంగ్వేజెస్ అయితే రావన్నమాట. సో అందుకని చెప్పేసి ఎక్కడికి బయటికి కూడా వెళ్ళరండి, ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే ఆడుకుంటారు. అయితే టీవీ చూస్తారు, లేకపోతే ఇంట్లోనే ఏమైనా గేమ్స్ అలాంటివి ఆడుకుంటూ ఉంటారు. సో బయటకైతే ఎక్కడికి వెళ్ళరు. ఏదైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నవి కొంచెం చూసేస్తే అయిపోతుందని చెప్పేసి మా ఫీలింగ్ అనమాట. ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనం రాలేం కదా ఇలాంటి ప్లేసెస్కి. సో ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, మేమైతే ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ వేయించాను పిల్లలకి. అంటే ఇంత సమ్మర్లో ఫుల్ హ్యాండ్స్ ఏంటి అని అనుకోవచ్చు. సో ఇక్కడ వెదర్ అనమాట అంత బాగుంటుంది, అస్సలు చెమట అనేది రాదనమాట. సో ఇక్కడైతే మా వాళ్ళు ఇలా బాడీ బిల్డింగ్కి వీళ్ళు లిఫ్ట్ చేస్తారు కదా, వెయిట్ లిఫ్టింగ్ అయితే లిఫ్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ వెయిట్ లిఫ్టింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేసే అన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. సో అంటే అన్ని పార్కుల్లో ఇలాంటివన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ నాకైతే కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అనమాట. సో ఇక్కడైతే ఇంకా మా వాడు మళ్ళీ పైకి ఎక్కడానికి ఇక్కడ చూస్తున్నాడు. అండ్ ఇక్కడ వెయిట్ లిఫ్టింగ్ చేసేది కూడా మంచిగా రౌండ్గా అదంతా ప్రొటెక్టివ్గా ఉందన్నమాట. సో ఇక్కడ మా వాడు ఇది ఇంకొక వెయిట్ లిఫ్టింగ్ ఇది చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూస్తే ఏంటంటే మనకు పైన కింద అంతా క్లోజ్డ్గా ఉంది. సో ఏంటంటే మనకు ఇన్ కేస్ అది వెయిట్ మనం మోసినా మోయకపోయినా అది మన హ్యాండ్స్ మీద కానీ మన ఇంకా ఎక్కడైనా బాడీ పార్ట్స్ మీద కానీ ఎక్కడైనా పడే ఛాన్సెస్ అయితే లేవు. ఎందుకంటే మనం పైకి లిఫ్ట్ చేసినా మళ్ళీ వెంటనే కింద పడిపోయినా అది మొత్తం క్లోజ్డ్గా ఉంది కాబట్టి ఇంక అక్కడే పడుతుంది. సో మనకి పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరు లిఫ్ట్ చేసినా లిఫ్ట్ చేయకపోయినా సడన్గా వదిలేసినా కూడా వాళ్ళకి ఎటువంటి డ్యామేజెస్ అయితే అవ్వవు, ఎటువంటి దెబ్బలు అయితే తగలవు అనమాట. అలాగా ఉన్నాయి. అండ్ పిల్లల్ని కనుక పార్క్కి తీసుకెళ్తే వాళ్ళు ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అన్ని ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేస్తారు. సో ఇంకా వాళ్ళకు కూడా ఇంకా ఆడుకునే వయసు కాబట్టి అది చేయొద్దు ఇది చేయొద్దు అని అయితే అసలు ఏమి అలాగా అడ్డైతే చెప్పమన్నమాట. సో వాళ్ళు ఎంతవరకు ఎంజాయ్ చేస్తారో అంతవరకు ఎంజాయ్ చేయని అని చెప్పేసి వదిలేస్తాము. సో ఇక్కడ ఏంటంటే మిగిలిన అన్ని ఏరియాలో అంటే ఇప్పటి వరకు ఇంకా తెలంగాణ కానీ రాయలసీమ కానీ మనం అలా చూసుకుంటే సమ్మర్లో అయితే ఫుల్ ఎండలు చెమటలు, అసలు ఇలాంటి ఫుల్ హ్యాండ్స్ క్లోత్స్ కానీ ఇలాగ ఫుల్గా క్లోత్స్ వేసుకోవాలంటే మాత్రానికి చాలా ఇరిటేటివ్గా అనిపిస్తుంది. బట్ ఇక్కడ కాదు, ఇక్కడ ఆల్మోస్ట్ ఎవ్రీడే ఇక్కడ వర్షం అయితే పడుతుంటుంది. అసలు ఇక్కడ ఎండ అంటే ఎలా ఉంటుందో తెలియదు అనమాట. సో వచ్చిన డే టైంలో ఒక కాసేపే వస్తుంది తప్ప ఇక్కడ అసలు సమ్మర్ అనే సీజన్ సమ్మర్ అంటే సీజన్ ఇలా ఉంటుందని ఉండదు. ఇక్కడ ఆల్మోస్ట్ ఇది కూడా వింటర్ సీజన్ లానే ఉందన్నమాట. సో ఇక్కడ మా వాళ్ళు ఇంకొక ట్రైల్ అయితే వేస్తున్నారు ఇంకొక దగ్గర అయితే. సో ఇది కూడా మనకి ఇలాగ ల్యాడర్ లాగా ఉందన్నమాట. ఈ ఎక్కి మళ్ళీ అక్కడ నుంచి రింగ్లోంచి కిందికి దిగాలి. సో అది కూడా ట్రై చేస్తున్నారు. ఇక్కడ కొన్ని కొన్ని గేమ్స్ అన్నాను కదా, అవైతే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో ఈ గేమ్ కూడా వాళ్ళైతే ఇప్పటివరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ ఈరోజు అయితే ట్రై చేస్తున్నారు. అండ్ ఇదేనమాట స్టార్టింగ్లో ఇది పైకి ఎక్కాలి, తర్వాత ల్యాడర్ ఎక్కి తర్వాత రింగ్లోంచి కిందికి దిగాలి. వీడియోస్ అయితే కొంతమంది చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్, అదొక్కటి గుర్తుంచుకోండి. And please don't forget to like and మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ వెదర్ అయితే చూసారు కదా, ఇప్పటికీ అసలు అంతా అంటే ఇప్పుడు మేము వెళ్ళిన టైంకి అక్కడ ఆల్మోస్ట్ 3-4 ఆ టైం అవుతుంది. బట్ ఇక్కడైతే చూసారు కదా ఎంత క్లౌడీగా ఎంత వెదర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇటు సైడ్ కనుక అంటే మీరు ఒడిస్సా కనుక వస్తే ఈ సైడ్కి అయితే కంపల్సరీగా రండి, దామన్జోడి అనమాట. చాలా బాగుంటుంది వెదర్ అయితే. అండ్ ఇక్కడ వెదర్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉండే అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా వీకెండ్స్ వస్తే చాలు పిల్లల్ని అయితే ఎక్కడికో ఒక చోటుకి తీసుకెళ్తుంటాము. అంటే ఓన్లీ పార్కులకి ఇలాగా అనే కాకుండా గుళ్ళకి అలాగ కూడా టెంపుల్స్కి అయితే తీసుకెళ్తుంటాం అనమాట. ఎందుకంటే పిల్లలతో వీటితో పాటు అవి కూడా మా నేర్పించాలి అనేది మా ఇంటెన్షను. సో అందుకని చెప్పేసి వాళ్ళకి బయట ఎంజాయ్ చేయడంతో పాటు ఇలాంటివి కూడా. సో ఇక్కడైతే దూకుతున్నారు, ఎగురుతున్నారు కదా. సో మా బుడ్డోడికి ఎక్కడో కొంచెం దెబ్బ తగిలిందనమాట, చాలా బ్లడ్ వచ్చింది. సో వాడైతే ఆడుకునే హడావుల్లో అసలు ఆ బ్లడ్ వచ్చేది కూడా చూసుకోలేదనమాట. కొద్దిసేపటి నుంచి చూసిన తర్వాత అలాగ కాలంతా అయిపోయింది. సో ఇంకా వాటర్ కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి మధ్యలో వాటర్ కోసం అలా వెళ్తుంటే మధ్యలో ఇక్కడ కింద వచ్చేసి బాతులు అండ్ పైన వచ్చేసి ఇలా కుందేళ్ళు ఉన్నాయన్నమాట. ర్యాబిట్స్ అయితే ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. వాటి కోసం ఇలా పచ్చగడ్డి అయితే వేశారు. అండ్ దాని పక్కనే వాటర్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ వాడికైతే చాలా బ్లడ్ వస్తుంది కాబట్టి ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసేసాము ఇక్కడ వాటర్తో. అండ్ కొంచెం వాటర్ కూడా తాపించామన్నమాట. ఏంటంటే అలాగే ఏదైనా బ్లడ్ వస్తున్నప్పుడు కొంచెం వాటర్ కనుక తాగితే మనకు బ్లడ్ అనేది కొంచెం తొందరగా కంట్రోల్ అవుతుంది. అండ్ తర్వాత నెక్స్ట్ ఇంకా పార్క్ అయితే ఇంకా చాలా లోపలికి ఇంకా చాలా పెద్దగా ఉందన్నమాట. ఆ పార్క్ అంతా చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. సో చూసారు కదా, వెళ్ళే కొద్దీ వస్తుంది. ఆ రోజంతా మాకు వాకింగ్ చేసినట్టు అయిపోయిందనమాట. కానీ వెదర్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ దూరంగా చూస్తే ఏవో స్టెప్స్ అయితే కనిపించాయి అనమాట. సో అక్కడికైతే వెళ్తామో లేదో అన్నట్టుగా నేను ముందే జూమ్ చేసి తీసేసాను, ఎందుకంటే అవి ఇక్కడ నుంచి చాలా దూరంగా ఉన్నాయి. అండ్ ఈ పార్కులో అయితే ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో మనం కొన్ని కొన్ని మూవీస్లో ఇలాంటి ఫ్లవర్స్ అయితే చూపిస్తుంటారు కదా, అవన్నమాట. అండ్ లెఫ్ట్ రైట్ సైడ్కి అవి ఉంటే లెఫ్ట్ సైడ్కి ఇలా ఒక చిన్న చెరువులాగా ఉందన్నమాట. సో ఇక్కడ దీంట్లో అన్నీ కూడా మనకి లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అంటే ఇప్పటికి ఇంకా ఆ ఫ్లవర్స్ అన్నీ కొంచెం చిన్న చిన్న మొగ్గలుగా ఉన్నాయన్నమాట. సో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే అలాగా ఫ్లవర్స్ విచ్చుకొని ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక చిన్న గార్డెన్ లాగా ఉండి లోపలంతా బుద్ధుడి విగ్రహం అయితే ఉంది. అండ్ చుట్టూ పూల చెట్లు అలాగే కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది వెదర్ అయితే. అండ్ లొకేషన్ కూడా చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవాలన్నా కూడా ఎంజాయ్ చేయాలన్నా కూడా చాలా అయితే చాలా బాగుంటుంది. ఆ రోజైతే ఈ పార్కు తిరిగి తిరిగి మాకైతే కాళ్ళ నొప్పులు వచ్చాయి. మా బుడ్డోళ్ళిద్దరికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏంటంటే పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నా ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు కదా. ఇక్కడ ఇంకొక కొత్త టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఏవైతే కనిపించాయి. బట్ ఏంటంటే ఇవి కొంచెం సరిగ్గా కేర్ తీసుకోలేదేమో, కొంచెం ఎండిపోయాయి అనమాట. అండ్ ఇక్కడైతే మనకి అంటే మిగిలిన టెంపుల్స్కి కానీ పార్కులకు కానీ అలాగ వెళ్తే మాత్రానికి మనకి ఎటువంటి ఫ్లవర్స్ కానీ చెట్లను కానీ అసలు ముట్టుకొని ఇవ్వరండి. కానీ ఇక్కడైతే అటువంటి రిస్ట్రిక్షన్ అయితే ఏమీ లేదనమాట. సో నేను లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా ఒక టెంపుల్కి వెళ్ళామని. ఆ టెంపుల్కి వెళ్ళినా కూడా మేము ఫ్లవర్స్ పట్టుకోవడం కానీ అలాగే ఏమైనా చేసినా కూడా అసలు రిస్ట్రిక్షన్ చెప్పలేదు. అండ్ గుళ్ళో కూడా వీడియో తీసుకున్నా కూడా రిస్ట్రిక్షన్ అయితే ఏం చెప్పలేదు. సో చూసారు కదా వెదర్ అయితే పైన అంతా మబ్బులు కమ్మేసింది, చాలా కూల్గా అయితే ఉంటుందన్నమాట. అసలు ఇక్కడ చెమట అంటే ఎలాగుంటుందో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు. అండ్ అలాంటిది అంత బాగా ఉంటుందన్నమాట వెదర్. అండ్ ఇటు సైడ్కి వచ్చాము. సైడ్కి వచ్చేస్తే ఇలాగ ఇంకా లోపలికి పెద్ద తోటలాగైతే ఉంది. ఇక్కడ చిన్న కాలువ ఒకటి వెళ్తుందనమాట. సో ఇక్కడ చెట్లు అయితే చాలా కొత్తగా ఉన్నాయండి. సో మనం ఇటు చూస్తే మనం కారం బంతి పూలు అని అంటాం కదా, రెడ్ కలర్లో ఉంటాయి. అంటే మేమైతే కారం బంతి పూలు అని అంటాము, వాటిలాగా ఉన్నాయన్నమాట. కాకపోతే అవి కావు, కానీ ఫ్లవర్స్ చూడడానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి ఫ్లవర్స్ అయితే ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయో. మనం నందివర్ధనం పూలు అంటాం కదా, వాటిలో సింగిల్ పెటలు ఉన్నవి, అలాగే ముద్దగా ఉండేవి. అండ్ మనకి ఇంకా మందార పూలు కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అన్ని టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చెట్లు చూసారు కదా ఎంత బాగున్నాయో. సో ఏంటంటే నేచర్ని ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఇలాంటి ప్లేసెస్కి వస్తే మాత్రానికి బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి మనకి అరకుకి దగ్గరలో ఉంటుందన్నమాట ఈ ప్లేస్ అయితే. సో మనకి అరకుకి వస్తే కనుక ఇక్కడికి కూడా రావడానికి ట్రై చేయండి. ఏంటంటే అరకు ఇదంతా ఎన్విరాన్మెంట్ అయితే ఒకేలాగా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూసి అయితే చాలా ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక చిన్న కాలువలాగైతే ఉంది, అవన్నీ వాటర్ వెళ్తున్నాయి అనమాట. అండ్ అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోయాము. ఇంకా చూసేదైతే చాలా ఉంది, కానీ ఇంకా తిరగలేకపోతున్నాము, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనమాట. స్టార్ట్ అయిపోయాయి కాళ్ళు నొప్పులు, ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికి ఒక 1.5 hour 2 hours నుంచి నడుస్తూనే ఉన్నాము నేను మా పిల్లలు అందరూ వచ్చేసి. అండ్ ఇక్కడికి వచ్చేసి ఈ ఫ్లవర్స్ అండి. ఈ ఫ్లవర్స్ మొన్న కూడా ఒక షార్ట్లో చేసి పెట్టాను అనమాట. చాలామంది బాగున్నాయని చెప్పేసి అన్నారు. ఇక్కడ చాలా చోట్ల ఉంటాయి ఇలాంటి ఫ్లవర్స్. ఈ చెట్టుని ఏమంటారో నాకు తెలియదు. ఈ చెట్టు ఇంకా చిన్నగా ఉందన్నమాట. ఇంకా పెద్దగా అయితే అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఒకటే చెట్టుకి పూలు అన్ని కలర్స్లో ఎలా చేంజ్ అవుతాయో నాకైతే అర్థం కాలేదు. ఏంటంటే అవి స్టార్టింగ్ వచ్చేటప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి, తర్వాత వైట్, తర్వాత అక్కడ నుంచి బ్లూ, నావీ బ్లూ కలర్లోకి, అలాగా వంకాయ కలర్లోకి, అలాగా అవి పెరిగే కొద్దీ చిన్న కలర్ చేంజ్ అవుతుంటాయి. అండ్ చాలా పెద్దగా ఉంటాయి అనమాట. సో నేను ఇందాక మీకు దూరం నుంచి చూపించాను అన్నాను కదా ప్లేస్, అది ఇదేనమాట. సో ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసాము. ఇది ఒకటి కూడా మిస్ చేయడం ఎందుకని చెప్పేసి అయితే ఏంటంటే మా బుడ్డోళ్ళు ఇద్దరు వెళ్దామని చెప్పేసి అన్నారు, మేము వద్దన్నాం కానీ అందుకని చెప్పేసి ఓకే అని చూసాము. సో మేమైతే ఇంక కింద నుంచే వచ్చేసామన్నమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా పైకి వెళ్ళి చూసారనమాట. ఇవన్నీ కూడా రాళ్లతో ఉన్నాయి. సో రైనీ సీజన్లో ఏంటంటే పైనుంచి వాటర్ అంతా వచ్చి కింద మనకి చిన్న చెరువులాగా ఉంది అన్నాను కదా, సో దాంట్లోకి వెళ్ళిపోతాయంట. సో అప్పుడైతే ఇంకా ఆ లొకేషన్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడైతే రైనీ సీజన్ కాదు. కాకపోతే ఏంటంటే రైనీ సీజన్ కాకపోయినా ఇక్కడైతే రెగ్యులర్గా వర్షాలు అయితే పడుతుంటాయి అన్నాను కదా. ఇంకా రైనీ సీజన్ వచ్చేస్తే మాత్రం ఇంకే రేంజ్లో వర్షాలు ఉంటాయో ఇక్కడ చూసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఇంక దాని నుంచి పక్కకు వచ్చిన తర్వాత ఇలాగ మళ్ళీ మొత్తం చెట్లతో ఒక చిన్న వేలాగా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే మొత్తం తిరిగేసాము. ఇక్కడైతే ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతుంది. ఇక్కడ పార్క్ మొత్తంలో కూడా మేము ఎక్కువ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్లు కానీ బర్త్డే షూట్స్లు కానీ ఇలాగ షూట్స్ అనేవి అయితే ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. అలా షూట్లు చేయించుకోవడానికి ఇక్కడ వెదర్ కూడా అంత బాగుంది. అండ్ లొకేషన్ కూడా అంత బాగుందన్నమాట. లోపల ఉన్న మొత్తం గార్డెన్స్ కానీ అండ్ చెట్లు కానీ అన్నీ కూడా చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ అలాంటి ఫోటోషూట్స్కి కానీ వేటికైనా ఇది పర్ఫెక్ట్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ పార్కుకి వచ్చిన వాళ్ళు కూడా అందరూ బాగా రెడీ అయ్యి వచ్చారనమాట. యాక్చువల్గా మనం పార్క్ అంటే అంతగా రెడీ అయ్యి వెళ్ళాము, మామూలుగానే వెళ్తాము. కానీ ఇక్కడ కొంతమందిని చూస్తే మాత్రం మంచి మంచి చీరలు కట్టుకొని వచ్చారు. అండ్ ఫుడ్ కూడా ఇక్కడ అలౌడేనండి. ఫుడ్ కూడా మంచిగా తెచ్చుకొని డే అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది 24 అవర్స్ అలా అంటే ఆల్మోస్ట్ నైట్ 10 వరకు కూడా ఓపెన్లోనే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అయిపోయింది ఈ రోజుకి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 2-3 అవర్స్ అయితే మా బుడ్డోళ్ళు ఇద్దరు ఎంజాయ్ చేశారు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye and don't forget to subscribe. And మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye, see you.
Subscribe చేసుకోవచ్చు కదా.